సార్, ప్రభుత్వం ఏ నాలుగు వందల ఎకరాలు ఏదైతే తమదంటుందో అందులో కనీసం చెరువులు లేవు, ఎటువంటి జంతు సంపద లేదు, అవి ఏం లేవు అని చెప్తున్నారు. నిజమేనా అది?
అది అది నూటికి నూరు శాతం అబద్ధం అండి. అత ఏవైతే ఈ మీరు చెప్పిన వ్యాఖ్యల పైన రేవంత్ గారు రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న ఒక మాట చెప్పారు. అక్కడ జంతువులు లేవు, జంతువులు జింకలు ఉన్నాయా, పుల్లు ఉన్నాయా, సింహాలు ఉన్నాయా, అక్కడ కొంత గుంట నక్కలు చేరి ఇది సృష్టిస్తున్నాయని. రేవంత్ రెడ్డి గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే, మీరు రండి, మీరు చూడండి, ఇక్కడ ఏ జంతు జంతుజాలం ఉందో, ఏ వృక్షజాలం ఉందో మీకు క్లియర్గా కనిపిస్తుంది. మొన్న రాత్రి రాత్రి మీ జేసీబీల చప్పుడికి జేసీబీల చెట్లు వృక్షాలని ధ్వంసం చేస్తుంటే ఆ ఆ శబ్దాలకి ఆర్తనాదాలు, నెమళ్ళ ఆర్తనాదాలు మేము హాస్టల్లో ఉండి వింటున్నాం. జింకలు కూడా రాత్రి అక్కడ నుంచి యాంపీ థియేటర్ వైపు నడుచుకుంటూ వచ్చి రోడ్ల పైన తిరగడం మేము వీడియోలు కూడా మేము షూట్ చేసాం. అవి కావాలంటే మీకు చూపిస్తాం. ఆయన ఎవరైతే గుంట నక్కలు ఇక్కడ కల్పిస్తున్నాయని చెప్పారో ఆ గుంట నక్కలు ఏవో ఆయన వచ్చి తెలుసుకొని మాకు ప్రస్తావించి మాకు చూపిస్తే మేము ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతామని ఆయనకి విన్నవించుకుంటున్నాం మేము. దానికోసమని మేము పోస్టర్ కూడా చేసాం. మీరు ఒకసారి దాన్ని చూసుకుంటే మీకు అర్థమవుతుంది.
ఓకే, అంటే దాని అర్థం అదే.
చెప్ we are the fox, our den, our land, our child, our child rights. ఇది ఆయన ఆయనకు వస్తే ఇక్కడ ఏ గుంటనక్కలు ఉన్నాయో లేదంటే ఏ జంతువులు ఉన్నాయో ఆయనే క్లియర్గా తెలుసుకోవచ్చు. దీనికి పైగా ఇంకా చెప్పాలంటే గుంటనక్కలను ఎవరు చెప్పాలో నేను చెప్పే చెప్పగా ఇండైరెక్ట్గా చెప్తాను. మేము ఎవరైతే ఇక్కడ నుంచి వెళ్ళిన స్టూడెంట్స్ యూనివర్సిటీకి సంపద అని మేము ఎప్పుడు అనుకుంటుంటాం, అల్యూమిని స్టూడెంట్స్ అంటారు వాళ్ళని. ఇప్పుడు క్యాబినెట్లో ఉన్న భట్టి విక్రమార్క గారు, దాంతోపాటు మన IT Sridhar Babu గారు IT minister, వీళ్ళు ఇక్కడ అల్యూమినియంలో చదివి వాళ్ళు మేము వాళ్ళు ప్రౌడ్గా చెప్పుకోవాల్సిన వాళ్ళే క్యాబినెట్లో కీలకమైన పదవుల్లో ఉన్న వాళ్ళే మా ఎస్ వైపు సపోర్టివ్గా మాట్లాడకపోవడం మాకు సిగ్గుచేటు మనం చెప్పుకోవడానికి. దాంతోపాటు చిన్నప్పటి నుంచి మనం చదువుకుంటున్నాం ప్రభుత్వ పుస్తకాల్లో. చిన్నప్పుడు మనం మొదటి ఫస్ట్ ప్రైమరీ క్లాస్లో జాయిన్ అయ్యంటే పర్యావరణాన్ని పరిరక్షించే చెట్లు కాపాడుకుందామని చదువుతాం. అవి ప్రభుత్వం పబ్లిష్ చేసే పుస్తకాల్లో ప్రభుత్వం ఇలా నిర్ణయాలు తీసుకుంటుందని మనం మీ పరిపక్వత ఏజ్ వచ్చినప్పుడు మేము దాన్ని ఇలా ఫేస్ చేస్తున్నప్పుడు రేపు మేము ఫ్యూచర్లో వెళ్ళేటప్పుడు మేము మేము మా మా తర్వాత వచ్చే తరానికి ఎలాగ రెఫరెన్స్ తీసుకొని గవర్నమెంట్ రెఫరెన్స్ తీసుకొని చెప్తాం, వాళ్ళు ఎలా వింటూ ఉంటారు? ఈ విషయం ఈ విజ్ఞత రేవంత్ రెడ్డి గారు తనకు తానే తెలుసుకొని వీటిని వెనక్కి తీసుకొని మా భూములు మాకు అప్పచెప్పి దాన్ని మళ్ళీ యూనివర్సిటీ పైన రిజిస్టర్ చేయాలని మేము కోరుకుంటున్నాం. తక్షణమే పనులు ఆపేయడం కూడా చాలా బెటర్. ఇప్పటికే ఆయన చేయాల్సిన చాలా చేశారు. More than sixty seventy percent కంటే ఎక్కువ చెట్లని హతమార్చేశారు. ఈవెన్ పైగా మా క్యాంపస్లో మేము తిరిగినా కూడా మాకు ఆంక్షలు విధిస్తున్నారు. ఏవైతే వాళ్ళు నాలుగు వందల ఎకరాలు మేము తీసుకున్నామని ఆరోపిస్తున్నారో ఆ ఆ భూమిలోకి మూడు డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఎంబీఏ, స్టాటిస్టిక్స్, మ్యాథమెటిక్స్, ఎకనామిక్స్, నాలుగు డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఈ డిపార్ట్మెంట్లకి మే ఆ స్టూడెంట్స్ మాకెళ్ళడానికి కూడా రిస్ట్రిక్షన్స్ పెడుతూ వాళ్ళు జులుం విధిస్తున్నారు. దీనికి ఇంకొకటి ఏంటంటే ఇది state central university, state police ఇందులో ఉంటున్నారు. దీనికి కారణం ఏంటి? అక్కడ చెక్ చేస్తున్నప్పుడు కూడా సెక్యూరిటీ కూడా సెక్యూరిటీలో మా యూనివర్సిటీ సెక్యూరిటీ కూడా ఉంది. అంటే వీసీ రిజిస్టర్ కలిపి వాళ్ళకు అనుమతులు ఇస్తున్నారు. వాళ్ళ నుంచి మాకు సరైన సమాధానం ఏమీ దొరకట్లేదు. నేను ఒక రిపోర్ట్, ప్రెస్ రిపోర్ట్ రిలీజ్ చేశారు, సర్వే జరగలేదని. అది ఆ మాత్రం మాత్రం వరకే చేశారు తప్పించి ఇప్పుడు వరకు వాళ్ళ నుంచి ఎటువంటి స్పందన కానీ మాకేం జరగలేదు. వాళ్ళు స్పందించి మా వైపు నిలబడితే మేము లీగల్గా ఇంకొంచెం బలపడి ఫైట్ చేయగలం.
సాధారణంగా సెక్యూరిటీ వాళ్ళు అనుమతించకుండా ఒక చిన్న బైక్ వేసుకుని కూడా మన యూనివర్సిటీలోకి రాలేము.
రాదు మిగతా యూనివర్సిటీ
అలాంటిది అన్ని బుల్డోజర్స్ ఒకసారిగా అలా యూనివర్సిటీలోకి, యూనివర్సిటీ యూనివర్సిటీ ప్రిమిసెస్లోకి ఎలా రాగలిగింది? ఏ గేట్ నుంచి వాళ్ళు ప్రయత్నించారు?
అదే అండి, ఇప్పుడు మిగతా యూనివర్సిటీస్తో పోల్చుకుంటే మన ఈ పర్టికులర్ ఈ సెంట్రల్ యూనివర్సిటీ, స్టేట్ యూనివర్సిటీ పోల్చుకుంటే సెక్యూరిటీ చాలా పకడ్బందీగా ఉంటుంది, ఎవరు కూడా రావడానికి వీలు ఉండదు. అయితే గచ్చిబౌలి స్టేడియంకి మా యూనివర్సిటీకి బౌండరీ అక్కడ ఒక ఒక వే ఉంటుంది. దాని నుంచి రావడానికి ఎప్పుడు అనుమతి ఉంటుంటుంది. ఆ అనుమతి ఉండడం వల్ల ఆ దారి నుంచి వాళ్ళు జేసీబీల్ని తెచ్చుకొని చేస్తున్నారు. అది కూడా మేము నిర్ నిర్మూలించవచ్చు. మేము ఈ ఫోర్ హండ్రెడ్ ఎకర్స్ మాదని మేము చెప్తున్నాం కాబట్టి ఆ రా ఆ దారి నుంచి కూడా, ఆ రహదారి నుంచి రాకుండా కూడా నిర్మూలించవచ్చు. ఎప్పుడు నిర్మూలించగలమైతే వీసీ రిజిస్టర్ పర్మిషన్ ఇస్తే.
అవును.
ఇప్పుడు చూస్తున్నారు కదా మీరే, పోలీస్ ఇందులో కనిపిస్తున్నారు, కానీ వాళ్ళు అక్కడ ధ్వంసం చేస్తున్న వైపు మేము వెళ్ళకూడదు, మేము ప్రొటెస్ట్ చేస్తున్న వైపు పోలీసు వస్తున్నారు. దీనికి ఎవరు కారణం? ఇంటి దొంగ నేసుడైన పట్లాడు అన్నట్టు ఎవరు కారణం దీనికి? మా వీసీ మా రిజిస్టర్ పర్మిషన్ ఇవ్వడం వల్లే కదా. వాళ్ళు పర్మిషన్ ఇచ్చి అంటే ఇండైరెక్ట్గా అటు నుంచి దొంగతనంగా పనులు చేయించుకున్నారు. వాళ్ళు అనుకుంటే ఇవతల ఇటు నుంచి కూడా మెయిన్ గేట్ నుంచి కూడా రావచ్చు, కానీ ఎందుకు రాలేకపోతున్నారు? వాళ్ళు చేస్తున్నది అక్రమం, దొంగ పని అని. ఒకవేళ అదే వాళ్ళ నాలుగు వందల ఎకరాలు వాళ్ళదే అని వాళ్ళు నమ్మేటప్పుడు రాత్రి రాత్రి జేసీబీలు ఎందుకు తెచ్చేయాలి? రాత్రి రాత్రి పనులు ఎందుకు చేయించాలి? లీగల్గా హెచ్సియు స్టూడెంట్స్ని, వీసీని అందరినీ అనుమతి తీసుకుని అందరూ ఆమోదం ప్రకారమే పనులు సాగించుకోవచ్చు కదా. మొదటిగా పదిహేను పద జేసీబీలు కనిపించి ఇప్పుడు డెబ్బై నుంచి ఎనభై జేసీబీలు మీకు కనిపిస్తుంటాయి. శుక్రవారం వీకెండ్, శనివారం, ఆదివారం, సోమవారం సెలవు మూలాన స్టూడెంట్స్ ఇంటికి వెళ్ళడానికి ఇష్టపడతారు. ఆదివారం ఉగాది, సోమవారం ఈద్ ముబారక్ కాబట్టి ఈ ఈ సమయం చూసుకొని ఇది అతని జులుం ప్రదర్శించడం అనేది నిజంగా అది దొంగ పాలన అని చెప్పడానికి సరైన నిదర్శనం.
నెక్స్ట్ ఇప్పుడు యాక్చువల్గా ఈ చాలా మంది స్టూడెంట్స్ని ఎవరైతే జేసీబీ పనులు అడ్డుకోవడానికి ప్రయత్నించారో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగిందని చెప్తున్నారు.
అవును,
అందరూ విడుదలయ్యారా? మేనేజ్మెంట్ ఏమైనా సహకరించిందా? వాళ్ళు
మేనేజ్మెంట్ అయితే ఏం సహకరించలేదు. మా విద్యార్థి సంఘాలే పోరాడుతున్నాం. అందరూ విడుదలైపోయారు, ఇద్దరు తప్పించి. వాళ్ళపైన ఎఫ్ఐఆర్ నమోదైంది కాబట్టి వాళ్ళకి ఇంకా మేము బెయిల్ పైన తెచ్చుకోవాలి. మిగతా అందరూ కూడా ఆ రోజు చాలా వరకు మమ్మల్ని మమ్మల్ని హోల్డ్లో పెట్టి తొమ్మిది నుంచి పదకొండు వరకు మధ్యలో ఐదుగురిని ఐదుగురిని విడతలు విడతలుగా వదిలించి మా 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 ఉద్యమాల బలాన్ని అణిచివేయాలి, బలహీనంగా చూడాలని.
అణిచివేయడం. ఇంకో విషయం ఏంటంటే అరెస్ట్ అయిన వాళ్ళలో చాలా మంది మహిళ లేడీ స్టూడెంట్స్ కూడా ఉన్నారు.
అవును అవును ఆ వీడియోస్ కూడా మీకు కావాలంటే మేము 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 ఇస్తాం. అందులో చాలా దారుణంగా మహిళల వైపు, మా మా యూనివర్సిటీ అమ్మాయిల వైపు, మహిళల వైపు వాళ్ళు బిహేవ్ చేయడం చాలా సిగ్గుచేటు, తెలంగాణ గవర్నమెంట్కే సిగ్గుచేటు. వాళ్ళ జుట్లు పట్టుకుని లాక్కుని వెళ్ళిపోయి వ్యాన్లో వేసేయడం ఇది పూర్తిగా తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళ వాళ్ళ బుద్ధికే ఇంకా విడిచిపెట్టేయాలి.
Thank you.
Thank you very much.